నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. తిరువూరు ఎమ్మెల్యే కొలకపూడి శ్రీనివాస్, ఈయన ఆవేశపరుడు, అగ్రెసివే. కానీ కూటమి ప్రభుత్వం తరఫున ఎమ్మెల్యేగా అయినటువంటి వ్యక్తి ఈయనే కూటమి ప్రభుత్వం మీద తిరుగుబాటు పడి బాట పట్టిండని అనుకోవాలి. ఎందుకంటే ఈ మద్యం అనేది విచ్చలవిడిగా అమ్ముతున్నారు. మద్యం షాపులు, బెల్ట్ షాపులు, సిటీస్లో మద్యం షాపులు ఉంటాయి. వాళ్ళ కింద వందల కొద్ది బెల్ట్ షాపులు పల్లెల్లో, గల్లీల్లో ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళు ఇష్టానుసారం సమయ సందర్భం లేకుండా మందు విచ్చలవిడిగా అమ్ముతున్నారు అనే ఒక ఉద్దేశంతో వాస్తవాలు బయటికి చూపించడానికి మీడియా సమక్షంలో ఆ గల్లీలన్నీ తిరిగి పట్టించినటువంటి సందర్భం ఇది. ఒక విధంగా ప్రజల పక్షాన కానీ ఆలోచిస్తే మంచి నిర్ణయమే అనుకోవాలి. కానీ ప్రభుత్వ దృష్టితో కానీ ఆలోచిస్తే కూటమి ప్రభుత్వంలో ఉంటూ ఆ ప్రభుత్వానికే సమస్యలు ఎత్తి చూపినట్టు అనుకుంటుంది. ఇది పాజిటివ్గా ఆలోచిస్తేమో మంచిదే, అంటే కూటమి ప్రభుత్వంలో అధికారులు అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటివి జరుగుతున్నాయి తెలుసుకోండి అని హెచ్చరించినట్టు ఉంటుంది. కానీ అలా ఆలోచించకుండా ఎమ్మెల్యే ఏంటి ఇట్లా చేస్తున్నాడు, మన కూటమి ప్రభుత్వానికి డ్యామేజ్ అవుతుంది అని ఆలోచిస్తే కనుక ఇది నెగిటివ్. మరి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఆ ఎమ్మెల్యే మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది చూడాలి. కానీ ఏదేమైనా మద్యం అనేది మాత్రం ఆంధ్ర రాష్ట్రంలో గతంలో కంటే ఇప్పుడు ఏరులై పారుతుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే గవర్నమెంట్కి ఇన్కమ్ సోర్సు వైన్ కాబట్టి చూడాలి. Thank you.